మన దోషములు ఆయనకి మనకి అడ్డముగా వస్తున్నాయా? మనం చేసే పాపములు మనం మేలు కలగకుండా ఆగిపోతున్నాయా? మరి ఏం చేయాలి? పాత నిబంధన భక్తిని గనక మనం గమనించినట్లయితే ఆ సొదొమ గొమొర్రాల్లో ఉన్నారు లోతు ఆయన కుటుంబము. వాళ్ళ సహవాసము లోకముతో ఉన్నది. లోక సహవాసము దేవుడికి, నువ్వు చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు. ఆదివారం ఏమో ఆత్మీయులతో, సోమవారం నుంచి శనివారం వరకు లోక సహవాసం చేస్తున్నప్పుడు దేవుడి యొక్క మేలు మనకు రాదు. దేవుడి యొక్క ఆశీర్వాదాలు పొందుకోకుండా అడ్డుపడతా ఉంటాయి. మనం ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరితో సహవాసం చేస్తున్నాం? దుష్టుల సాంగత్యం అంట మంచి నడవడికిని చెరిపివేస్తూ ఉంటుంది. నిజముగా ఆ లోతు కుటుంబాన్ని పరిశీలన చేస్తున్నప్పుడు, ఆయన సొదొమ గొమొర్రాలతో సహవాసం చేస్తున్నప్పుడు దేవుడి చేత విడవబడ్డాడు. ఆయన అబ్రహాము యొక్క సహవాసాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టాడో, ప్రార్థనా జీవితంలో నుంచి సొదొమ గొమొర్రాల వైపు ఎప్పుడైతే ఆయన అడుగులు వేశాడో, ఆయన కుటుంబం మొత్తం కూడా దేవుడు రక్షించాలని ఆశపడ్డాడు. నిజముగా లోతు కుటుంబాన్ని దీవించాలని ఆశపడ్డాడు. అబ్రహాము కూడా 50 మంది ఉంటే రక్షిస్తావా, 30 మంది ఉంటే రక్షిస్తావా, 10 మంది ఉంటే రక్షిస్తావా అని చెప్పి విజ్ఞాపన యాచన చేశాడు. స్తోత్రం కలుగునుగాక. దేవుడు కోరిక, అబ్రహాము ప్రార్థన, లోతు కుటుంబం రక్షించబడాలి అని. కానీ ఆయన ఏ విధంగా ఉన్నాడు? దేవుడిలో అన్యాయము లేదు. అబ్రహాము ప్రార్థనలో ఎటువంటి సందేహము లేదు. విశ్వాసులకు తండ్రి ఆయన. స్తోత్రం కలుగునుగాక.